ప్రభు అయిన యేసయ్య, నా జీవితంలో నీవు ఇచ్చిన ప్రతి వ్యక్తిని నీ ప్రేమతో నాకు దగ్గరగా ఉంచుము. అనవసరమైన అపార్థాలు, దూరాలు నా చుట్టూ ఉండకుండా చేసి నీ సమాధానంతో సంబంధాలను కలుపుము ప్రభువా. కోపం, ద్వేషం, అసూయను తొలగించి ప్రేమ, సహనం, క్షమ కలిగిన హృదయాలను మాకు దయచేయుము. నేను మాట్లాడే మాటలలోనూ నడిచే మార్గాలలోనూ నీ ప్రేమ కనిపించునట్లు చేయుము. నన్ను వదిలి దూరమైన వారు మళ్లీ దగ్గరకు వచ్చి సంబంధాలు బలపడునట్లు నీవే కార్యము చేయుము ప్రభువా. యేసు నామములో ప్రార్థిస్తున్నాను, ఆమెన్ అని ప్రార్థన చేయండి. నేను నీతో, నీ కుటుంబంతో ఎన్నటికీ ఉంటాను. దినదినం ఉదయకాలంలో చెప్పవలసిన ప్రార్థన. ప్రేమగల పరలోక తండ్రి, ఈ కొత్త రోజును నాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ రోజు నేను చేసే ప్రతి పనిని నీ చేతుల్లో సమర్పిస్తున్నాను ప్రభువా. నా ఆలోచనలు, నా మాటలు, నా నబువా, నా ఆలోచనలు, నా మాటలు, నా చర్యలు నీ చిత్తానికి అనుగుణంగా ఉండేలా నన్ను నడిపించు. ఈ రోజు నాకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో నీ శాంతిని నాకు దయచేయి. తెలిసిన కష్టాల నుండి, తెలియని ప్రమాదాల నుండి నన్ను కాపాడుము ప్రభువా. నా ఇంటిని, నా కుటుంబాన్ని, నా పనిని, నా మార్గాలను నీ పవిత్ర రక్తంతో కప్పి రక్షించు. ఈ రోజు అంతా నీ కృప, నీ దయ, నీ ఆశీర్వాదం. కాలంలో మీ హృదయాలు కొంచెం భయంతో, కొంచెం ఆశతో నిండిపోయి ఉండవచ్చు. కానీ ఈ రోజు దేవుడు మీకు చెప్పే మాట ఇదే: భయపడకుము, నేను నీతో ఉన్నాను. నీవు చదివిన ప్రతి పాఠాన్ని, నీవు నేర్చుకున్న ప్రతి విషయం సరైన సమయానికి నీ జ్ఞాపకానికి తెచ్చే దేవుడు నేనే అని యేసు చెబుతున్నాడు. నీ జ్ఞానానికి నేను మూలం, నీ విజయానికి నేను మార్గం. నీ శ్రమ వృధా కాదు. నీ కన్నీళ్లు నేను చూశాను, నీ కష్టాన్ని నేను తెలుసు. పరీక్ష హాల్లో నీవు ఒంటరిగా కూర్చున్నావని అనుకోకు. యేసు నీ పక్కనే పక్కనే నిలబడి నీ మనసుకు సమాధానమిచ్చి నీ చేతికి జ్ఞానమిచ్చేవాడే. నీవు చేయగలవు, ఎందుకంటే నేను నీతో ఉన్నాను. విజయం కేవలం మార్కులు కాదు, నమ్మకంతో ముందుకు సాగడమే నిజమైన విజయం.
నా ప్రియ సహోదరుడా, ఇంతకాలం నిన్ను బాధ పెట్టినది నేను చూడలేదని అనుకుంటున్నావా?
ఈరోజు దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం ఇదే.
నీ నిజాయితీని తక్కువ చేసిన వారిని, నీ మౌనాన్ని బలహీనతగా భావించిన వారిని నేను చూశాను.
నీ చదువు ఫలించును, నీ భవిష్యత్తు ప్రకాశించును, నీ పేరు గౌరవింపబడును. అన్నీ ఆలస్యమైపోయాయని నీవనుకున్నావు. కానీ ఈ రోజు నేను చెబుతున్నాను, ఇక ఏ విషయంలోనూ ఆలస్యం ఉండదు. నీవు ఎదురుచూసిన సమాధానం, నీవు ఆశించిన మార్పు సరైన సమయానికే జరుగుతుంది. నేను ప్రారంభించినప్పుడు ఏ అడ్డంకి నిలువలేదు. నమ్ము, నేను నీతో ఉన్నాను. ఏ అడంకి వచ్చిన నేను నిన్ను చేయి పట్టుకొని నడిపిస్తాను బిడ్డా. భయపడకు, దిగులు పడకు. నేను నీతోనూ నీవు చేయు అన్ని పనులలోనూ ఉంటా. ఎంత ఆలస్యమైనా నా ఆశీర్వాదం ఆలస్యమవదు బిడ్డా.
రోజు నీవు ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో జయమే నీ భాగం. నీ ఎదుట నిలిచిన అడ్డంకులు నిన్ను ఆపలేవు. ఎందుకంటే నీవు ఒంటరివి కాదు, నేను నీ ముందుగా నడుస్తున్నాను. నీ శ్రమ వృధా కాదు, నీ కన్నీరు లెక్కలేనిది కాదు. ఈ రోజంతా నీ చేతిలో పెట్టిన పని విజయంగా ముగుస్తుంది. భయాన్ని వదిలి ముందుకు అడుగువేయి. నేను నీతో ఉన్నప్పుడు ఓటమికి చోటు లేదు. ఈ రోజంతా నీకు జయమాత్రమే ఉంటుంది. బిడ్డా, నీ కన్నీటి ప్రార్థనను నేను వినలేదని అనుకుంటున్నావా? నీ మాటలు ఆకాశం దాటలేదని భావిస్తున్నావా? నేను మౌనంగా ఉన్నట్టు అనిపించినా నేను దూరంగా లేను. నీ ప్రతి ఆహ్, ప్రతి నిశ్శబ్ద ఏడుపు నా హృదయానికి చేరాయి. నువ్వు అడిగిన సమాధానం ఆలస్యమవుతుందేమోగాని నిరాకరణ కాదు. నేను సిద్ధం చేస్తున్నది నీ ఊహకు మించిన ఆశీర్వాదం. నువ్వు విరిగిపోయిన వేళనే నేను నిన్ను కట్టిపడేస్తున్నాను. నువ్వు ఒంటరిగా ఉన్నాననుకున్న క్షణంలోనే నేను నిన్ను మోస్తున్నాను. భయపడకు బిడ్డా, నీ ప్రార్థన వృధా కాలేదు. నీ కన్నీరు నేలపై పడలేదు. నీ సమయం వస్తుంది. నీ ఆనందం తిరిగి వస్తుంది. నీ కథను నేను అందంగా ముగిస్తాను. నన్ను నమ్ము, నన్ను వేచిచూడు. నేను నీ దేవుణ్ణి. నీవు కన్నీళ్లతో ప్రారంభించినది, వేదనతో విత్తిన విత్తనం, రాత్రిళ్ళు మౌనంగా చేసిన ప్రార్థనలు, అవి వృధా కావు నా బిడ్డ. వాక్యం చెబుతోంది, కన్నీళ్లతో విత్తువారు గంభీరంతో కోత కోయుదురు. నీవు ఏడుస్తూ విత్తిన చోటే నేను ఆశీర్వాదాన్ని మొలిపిస్తాను. నీవు భరించిన నొప్పే నీ సాక్ష్యంగా మారుతుంది. ఇప్పటి కన్నీళ్లు శాశ్వతం కావు, ఇది విత్తే కాలం మాత్రమే. సరైన సమయంలో గంభీరంతో కోత కోయుదువు అంటున్నాడు మన దేవుడైన యెహోవా. కాబట్టి నిరుత్సాహపడకు. నీ కన్నీళ్లు నేలలో కలిసినా ఆకాశంలో లెక్కపెట్టబడ్డాయి.
శాంతి మీతో ఉండుగాక. భయపడకండి, నేను మీతోనే ఉన్నాను. అందరూ ఆనందంగా సంతోషంగా ఉండుటకు నేనొచ్చాను. మీ కోరికలు నెరవేరును.
అమ్మా, నాన్న, నీ బిడ్డల చదువు చూసి నీ హృదయం భారంగా ఉందా?
మార్కులు, భవిష్యత్తు, పోటీలు చూసి నీవు నిద్రలేని రాత్రులు గడుపుతున్నావా? నేను చెబుతున్నాను, చింతించకుము. నీ బిడ్డ మేధస్సును నేను సృష్టించాను. వారికి కావలసిన జ్ఞానం, జ్ఞాపకశక్తి, వివేకం నా చేతుల్లోనే ఉన్నాయి. నీ పని ఆందోళన పడటం కాదు, వారిని నా చేతుల్లో అప్పగించడం. నీవు ప్రార్థన చేయు, వారు శ్రమపడతు, ఫలితాన్ని నేను ఇస్తాను. ఈరోజు నీ బిడ్డడ చదువుపై నా శాంతిని ఉంచుతున్నాను. భయం కాదు, ఆశ ఉంచు. విఫలం కాదు, విజయం వస్తుంది. నేనే నీ పిల్లల గురువు, వారి భవిష్యత్తుకు కాపలాదారుడను. చింతించకుము. నా బిడ్డ, అన్నీ ఆలస్యమైపోయాయని నీవనుకున్నావు. కానీ ఈ రోజు నేను చెబుతున్నాను, ఇక ఏ విషయంలోనూ ఆలస్యం ఉండదు. నీవు ఎదురుచూసిన సమాధానం, నీవు ఆశించిన మార్పు సరైన సమయానికే జరుగుతుంది. నేను ప్రారంభించినప్పుడు ఏ అడ్డంకి నిలువలేదు. నమ్ము, నేను నీతో ఉన్నాను. ఏ అడంకి వచ్చిన నేను నిన్ను చేయి పట్టుకొని నడిపిస్తాను బిడ్డా. భయపడకు, దిగులు పడకు. నేను నీతోనూ నీవు చేయు అన్ని పనులలోనూ ఉంటా. ఎంత ఆలస్యమైనా నా ఆశీర్వాదం ఆలస్యమవదు బిడ్డా.